ఒకళ్ళే ఒకళ్ళే మాట్లాడండి, ఇతరులు మాట్లాడద్దు.
నాన్ వెజ్జా వెజ్జా?
వెజ్ ఇష్టమా నాన్ వెజ్ ఇష్టమా నీకు ఫస్ట్ ఇష్టం?
వెజ్.
వెజ్ ఏంటి ఇష్టం?
లేడీస్ ఫింగర్.
అంటే బెండకాయ కూర.
బెండకాయ.
ఇంకా ఇంకేం ఇష్టం?
ఇంకా
నాన్ వెజ్లో?
Non veg mutton.
Mutton. ఏ మటను? ఏట మాంసమా కోడి మాంసం?
ఏడు మాసం.
ఎన్ని ముక్కలు తింటారా?
ఎన్న కొన్ని ముక్కలు.
ఎన్ని? రెండు సరిపోతాయి? ఐదా పదే?
10.
10 తింటావు. ఓకే, నీకు ఇష్టమైన ఆటలు చెప్పు. ఏమేమి ఆటలు వచ్చు నీకు?
ఇష్టమైన ఆటలు I will play cricket, I will play kho kho.
cricket. Telugu medium చెప్పు.
Telugu. నేను ఆడతా, క్రికెట్ ఆడతా. నాకు ఖోఖో వచ్చు, ఖోఖో ఆడతా.
కబడ్డీ.
ఖోఖోలో ప్రైజ్లు వచ్చినాయి. నేను పెద్ద ర్యాంకరు, నాకు చదవడం వచ్చు, అన్నొచ్చు.
ఎంత ర్యాంకర్ అంటే స్కూల్లో ర్యాంకరావా? ఎంత ఎన్నో ర్యాంకరా?
ఫస్ట్ సెకండ్లో వస్తా.
ఏ సబ్జెక్ట్ ఇష్టం నీకు?
ఇక చాలు, ఇక వద్దు.
నెక్స్ట్ ఎవరు వస్తున్నారా? నీ పేరేంద్రా?
నేను అయిపోతే మరి.
పూర్ణేష్.
పూర్ణేష్. నీకు ఏమేమి ఫుడ్ ఇష్టం?
Mutton, chicken, biryani.
వాడిని చెప్పని. వాడిని చెప్పని.
వెజ్.
ఏమేంటి వెజ్లో?
వెజ్లో ఎగ్ అన్న,
బాయిల్డ్ ఎగ్గా ఆమ్లెటా?
Boil egg.
Boiled egg. Boiled egg ఉడకబెట్టిన కోడిగుడ్డు ఎన్ని అయితే తింటాను? ఎన్ని సరిపోతాయి నీకు?
4.
4 తినేస్తావా? ఓకే. ఇంకా నాన్ వెజ్ చికెన్ మటన్ తింటావా? ఓకే. ఎన్ని ముక్కలు సరిపోతాయి? పీస్ అవి 4 సరిపోతాయి.
ఈ నాలుగే.
ఓకే. నీ బెస్ట్ ఫ్రెండ్స్ చెప్పు.
ఇందాకలా వచ్చిండుగా.
ఏం పేరు వాడి పేరు?
సీతారాం.
ఎందుకు వాడికి నువ్వు వాడు కొని పెడతారా నీకు వచ్చిన డబ్బులు? అందుకోసం ఫ్రెండ్సా? ఓకే. నీకు మీ స్కూల్లో టీచర్, బెస్ట్ టీచర్ పేరు చెప్పు.
బెస్ట్ టీచర్ పేరా? బెస్ట్ టీచర్ పేరా? ప్రియాంక టీచర్.
ఎందుకని కొట్టదా మేడం? అందుకోసం బెస్ట్ టీచరా? ఓకే. బాగా కోపం వచ్చే టీచర్ ఈ మేడం, అబ్బా వస్తుందిరా తలనొప్పి మేడం సార్ ఉన్నారు అట్లా ఎవరన్నా? ఎవరు?
ఎవ్వలేరు, అందరు మంచిలే.
నేనే నీతో ఉండండి రా.
ఓకే.
ఏంద్రా?
ఇంకా ఇంకా ఏమైనా చెప్తాను అతన్ని? నీ పేరు బెస్ట్ ఫ్రెండ్స్ చెప్పరా. నీ పేరు చెప్పు.
Best friends Sai, Lalu, Ajay, Purnesh, Yashwant.
నీ పేరు చెప్పు. Okay. ఎందుకు వాళ్ళు బెస్ట్ ఫ్రెండ్స్? ఎందుకని నీకు బెస్ట్ ఫ్రెండ్స్ అనిపించింది?
ఏదన్నా అడ్డొస్తే, ఏదన్నా ఆపద వస్తే అంటే వస్తారు.
హెల్ప్ఫుల్గా ఉంటారా? వేరే ఫైటింగ్ పోతారా మీరు? మీ ఫ్రెండ్స్ బ్యాచ్ కలిసి కొట్టడానికి?
ఆహా, కోపం వస్తే తిట్టుతాం.
తిట్టుకుంటారా మీరు? మీరు వాళ్ళని తిడతారా, మీరు మీరు తిట్టుకుంటారా?
మేమే
తిట్టుకొని ఎంతసేపట్లో కలుస్తారు మళ్ళీ?
2 రోజుల్లో కలుసుకుంటాం.
నువ్వు మాట్లాడతావా వాళ్ళు మాట్లాడాలా?
మేమే మాట్లాడతాం.
ఎవరిది మిస్టేక్ ఉంటే వాళ్ళు మాట్లాడాలా, మీరే మాట్లాడాలా?
మేమే మాట్లాడతాం.
ఓకే. ఓకే. నీకు ఇష్టమైన ఫుడ్స్ చెప్పు.
మటన్.
ఎన్ని ముక్కలు సరిపోతాయి?
4.
4 ముక్కలు సరిపోతాయి. ఓకే. ఇంకేం ఇష్టం కర్రీస్?
కర్రీస్లో
పొటాటో.
పొటాటో, పొట్లకాయ కూర. పొట్లకాయ కూర.
ఆలుగడ్డ.
సారీ, ఆలు. పొటాటో అంటే ఆలు కదా. ఆలుగడ్డ పులుసా, ఆలుగడ్డ ఫ్రైయా, ఆలుగడ్డ కూర?
ఫ్రై. ఫ్రై.
ఫ్రై ఇష్టం. ఓకే. ఇంకా నీకు ఫేవరెట్ టీచరు?
కావ్య టీచర్.
ఎందుకు కొట్టరా మేడం?
కొడతారు, మంచిగా చెప్తారు చదువు.
ఏ సబ్జెక్ట్ చెప్తారు?
Science.
Science teacher. Okay. ఇంకా నీకు ఇష్టమైన పండ్లు ఫలాలు పేర్లు చెప్పు.
Apple, mango,
banana.
Banana, జామకాయ.
ఇది సరిపోద్దా? ఒక్క జామకాయ తింటే 3 యాపిల్ పండ్లు తిన్నట్టు అంటారు, నిజమేనా? ఓకే. ఇంకేం పండ్లు ఫలాలు ఇష్టం?
ఇంకా సీతాఫలకాయ.
సీతాఫలకాయలు ఇష్టం. రేగికాయలు, గిన్నెకాయలు అవి తింటావా?
గిన్నెకాయలు తింటా కానీ రేగ్గాయలు తింటా.
రేగికాయలు తిన్నావా? ఓకే. ఓకే, నీ ఇష్టమైన ఫుడ్ చెప్పురా.
నాకు ఇష్టమైన ఫుడ్ నాన్ వెజ్జా వెజ్జా?
నీకు ఫస్ట్ ఏది ఇష్టం రెండిట్లలో?
Non veg. Veg.
వెజ్లో ఏమి ఇష్టం నీకు?
దాల్, పప్పు.
పప్పు, పప్పు ముద్దపప్ప లేకపోతే సాంబారు పప్ప? పప్పు ముద్దపప్పు.
ముద్దపప్పు.
ముద్దపప్పు కాంబినేషన్ గోంగూర పచ్చడా, మామిడికాయ పచ్చడా?
మామిడికాయ.
మామిడికాయ పచ్చడి ఇష్టం. ఓకే. నెయ్యి వేస్తే ఇంకా బాగుంటుంది కదా. ఇంకా ఇంకేం కర్రీస్ ఇష్టం?
ఇంకా లేడీ ఫింగర్.
బెండకాయలు. తెలుగు మీడియం చెప్పు, మన వాళ్ళంతా తెలుగు మీడియం.
బెండకాయ, దొండకాయ, వంకాయ.
ఫ్రై కూరలా, పులుసు కూరలా?
ఫ్రై.
ఫ్రై ఇష్టం. నాన్ వెజ్ ఏమి ఇష్టం?
నాన్ వెజ్లో ఫిష్.
చేపలు.
చేపలు.
చేపలు, పెద్ద చేపల కూర, చిన్న చేపల కూర?
చిన్నవి, పెద్దవి.
ఓకే. ముళ్ళు ఉంటాయి కదా, భయం లేదా? ఓకే. ఇంకా బెస్ట్ ఫ్రెండ్స్ చెప్పు.
యశ్వంత్, యోగేష్, సాయి కుమార్.
ఎందుకు వాళ్ళు ముగ్గురు బెస్ట్ ఫ్రెండ్స్ నీకు?
వాళ్ళు నాకు ఎప్పటి నుంచో ఫ్రెండ్స్, అందుకోసం ఫ్రెండ్షిప్ చేసుకున్నాను.
ఓకే. ఎందుకని? వాళ్ళు ఏమైనా కొనుక్కొని పెడతారా నీకు? ఏమైనా కష్టం వస్తే కలిసి ఆడుకుంటారా?
అన్నీ కలిసి ఆడుకోవడం, కలిసి తినడం,
ఎందుకు చెప్పు. కలిసి కొనుక్కుంటారు, కలిసి కొనుక్కొని తింటారు, అందుకోసం బెస్ట్ ఫ్రెండ్స్.
కలిసి ఆడుకుంటాం, కలిసి.
ఏమి తింటారు? మీ ఫ్రెండ్ అడుగుతుండే, ఏమి తింటారు కలిసి, ఏం కొనుక్కొని తింటారు?
Chips, chocolates.
Chips, chocolates కొనుక్కొని తింటారు. ఓకే. పండ్లు, నీకు ఇష్టమైన పండ్లు ఫలాలు?
పనసకాయ.
పనసకాయలు ఇష్టం. ఇంకా?
Orange,
Orange,
banana, apple.
Apples అయితే ఎన్ని తినలేస్తావు? ఇంకా ఎన్ని యాపిల్స్ అయితే సరిపోతాయి?
2 చాలు.
2 సరిపోతాయి. ఇంకా నీ బెస్ట్ టీచరు ఎవరు చెప్పు?
లావణ్య టీచర్.
ఎందుకు మేడం? ఏ సబ్జెక్టు?
ఇంగ్లీష్.
కొట్టరా మేడం?
కొడతారు, కానీ సబ్జెక్ట్స్ బాగా చెప్తారు.
మరి ఎందుకు ఇష్టం? సబ్జెక్ట్ బాగా చెప్తారా? ఎందుకు కొడతారు? కారణం కొడతారా, రీజన్ చూపించి కొడతారా?
ఆ రీజన్ చెప్పించే కొడతారు.
మళ్ళీ ఫ్రెండ్లీగా మాట్లాడతారా?
ఫ్రెండ్స్ మాట్లాడతారు.
అందుకోసం అబ్బా ఈ సారు ఈ మేడం వచ్చారు తలకాయ నొప్పి ఎలా అనేటోళ్ళు ఉన్నారా మీ స్కూల్లో ఎవరన్నా నీకు?
చాలామంది ఉన్నారు.
చాలామంది టీచర్స్ ఉన్నారా? ఎవరు అట్లా అనిపించేటోళ్ళు?
టీచర్లు చాలా మంది ఉన్నారు.
ఇరిటేషన్ టీచర్స్ ఉన్నారా? చికాకు ఎందుకు రా బాబు వీళ్ళు ఎందుకు వస్తున్నారా క్లాస్ కనిపించేటోళ్ళు? మీ క్లాస్ చెప్పేటోళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఆహా, లేరు అట్ట.
చెప్పు, నీ పేరు చెప్పరా.
సాయి మహేష్.
సాయి మహేష్, నీ బెస్ట్ ఫ్రెండ్స్ చెప్పు.
పూర్ణేష్.
ఏంటి పూరిగాడు నువ్వే పెట్టినావా, మీ ఫ్రెండ్స్ పెట్టారా? వాడు పూర్ణేష్ పేలకుండా పూరి పూరి అంటున్నారు అంటారా వాడిని?
ఏ వాళ్ళు నేను పెట్టలే, వాళ్ళు పెట్టుకున్నారు.
వాడు పూరి, వాడి పేరు పూరి, వాడికి ఇష్టమైంది పూరి, వాడు తినేది పూరి అంటున్నారు కదా. నిక్నేమ్ పూర్ణేష్ అంటే పూర్ణేష్ అని పిలవాలి కదా. నువ్వేమని పిలుస్తావు? పూరిగా అని పిలుస్తావా, పూర్ణేష్ అంటావా?
పూరి.
పూరి అంటావా? ఎందుకు?
వాళ్ళ అమ్మ కూడా ఏమన్నా.
ఓకే, నీ బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళు. ఏంటి బెస్ట్ ఫ్రెండ్షిప్ ఏంటి? ఎందుకు
పూర్ణేష్, శ్రీరాము, సీతారామను, సాయి.
ఓకే, ఎందుకు వాళ్ళు నువ్వు ఏం కొనుక్కున్నా నీకు ఇస్తారా వాళ్ళు?
కాదు, ఎప్పటి నుంచో ఫ్రెండ్షిప్.
ఎందుకైనా కలిసి ఆడుకుంటారా?
కలిసి ఆడుకుంటాం, కలిసి ఏమైనా చేస్తాం.
నీ ఫేవరెట్ ఫుడ్స్ చెప్పు, ఇష్టమైన ఫుడ్.
చికెన్.
ఎన్ని ముక్కలు సరిపోతుంది చికెన్?
చికెనా? ఒక 10.
అంటే రోజు మొత్తం మీదనా ఒకసారికి 10 తినలేస్తావా? అంటే ఒకసారి ఎన్ని తినలేస్తావు? 2-3 తినలేస్తావా?
మా మమ్మీ మంచిగా చేస్తే మమ్మీ మంచిగా తింటా.
మంచిగా మరిన్ని ముక్కలు పీసులు తింటా. ఓకే, ఇంకా నెక్స్ట్ ఇంకేం కర్రీస్ ఇష్టం?
పాలకూర, నూడిల్స్.
నూడిల్స్. నూడిల్స్ కడుపు నొప్పి వస్తుంది కదా, అరుగుతుందా?
ఏ నేను ఎక్కువ తిన్ను, నచ్చిపోతే పడేస్తా, ఇక వేరే వాళ్ళకి పంపిస్తా.
ఇంకేమి ఇష్టం?
ఇంకా ఇంకంతే.
ఓకే, నీ బెస్ట్ టీచర్ చెప్పు స్కూల్లో.
Best Leela teacher.
ఎందుకు లీలా టీచర్? ఏ సబ్జెక్ట్ చెప్తారు?
Social English.
ఏంటి ఎందుకని మేడం కొట్టరా నిన్ను?
కొడతారు, మా మంచి కోసమే కొడతారు.
అంటే రీజన్ చూపించి కొడతారా?
రీజన్ చూపించే కొడతారు. అందుకే ఆ టీచర్ నాకు ఇష్టం.
ఓకే, నీకేం గేమ్స్ వచ్చు? నీకేం గేమ్స్ వచ్చు?
కబడ్డీ, క్రికెట్, ఖోఖో, అంతే. మూడు మూడు ఆట.
3 గేమ్స్ వచ్చు. ఓకే, ఇంకా నాకేమైనా నాతోనే ఏమైనా మాట్లాడాలనుకుంటున్నావా? అంతేనా? ఎగ్జామ్స్లో మార్కులు ఎలా వస్తున్నాయి మీకు చెప్పు.
నాకైతే లాస్ట్ ఎగ్జామ్లో అయితే సెకండ్ ర్యాంక్ వచ్చింది.
అంటే ఎంత పర్సంటేజ్?
మ్యాథ్స్లో అయితే 98.
98.
100/98.
బాగా చేస్తావు లెక్కలు. పెద్ద అయితే ఏమవుతావురా?
మ్యాథ్స్లో 98. ఏమవుతావు పెద్ద అయితే?
ఐఏఎస్ అన్న, పోలీస్ అన్న, సాఫ్ట్వేర్.
ఓకే, నెక్స్ట్ ఎవరు వస్తున్నారు? నీకు నీ స్టడీస్ గురించి చెప్పు, నీ స్టడీస్ గురించి.
నాకు పోయిన సంవత్సరం థర్డ్ ర్యాంక్ రాలే. సార్ కూడా మెచ్చుకున్నారు. ఇది ఏ సబ్జెక్ట్ అయినా వెరీ గుడ్ ఉంది నాకు.
అంతేనా? ఓకే, నెక్స్ట్ రా. చెప్పు చెప్పు, నీదేంటి, నీ మార్కులు ఎలా వస్తున్నాయి?
నాకు బైక్ బై.
అంటే బైక్ బై అంటే ఏంటి?
మార్క్స్ అన్ని ఎగ్జామ్లో పాస్ అయితే ఎంత మార్క్స్ అవుతాయో?
పాస్ అంటే 100కి 36, 25కి 9 మార్కులు పాస్ మార్కులు.
అట్టా.
నీకెట్లా బోర్డర్ మార్కులు వస్తున్నాయా? ఓకే, ఇంకా రా, ఇంకా చెప్తారా? నువ్వు చెప్పురా, నువ్వుదేరా, నీకు మార్కులు గ్రేడ్స్ ఎలా ఉన్నారా?
ఇంగ్లీష్లో 25/24, థర్డ్ ర్యాంక్.
ఆ ఒక్క మార్క్ ఎంత తగ్గింది? అడిగావా మీ టీచర్ని? ఏమన్నారు, ఎందుకు ఒక మార్కు తగ్గింది?
ఒకటి మిస్టేక్ పోయిందని తగ్గించారు ఒకటి.
ఓకే, ఇంకా?
తెలుగులో 25 20/20, హిందీలో 20/20, ఇంగ్లీష్లో చెప్పాను.
అంటే టీచర్స్ చెప్పేటప్పుడు అర్థం చేసుకుంటావా, మళ్ళీ ఇంటికి వచ్చి చదువుకుంటావా?
ఇంటికి వచ్చి చదువుకుంటే టీచర్లు చెప్పేటప్పుడు వింటా.
శ్రద్ధగా వింటావు. రెండు కాంబినేషన్. హోంవర్క్ చేస్తావు. ఎన్ని గంటలు చదువుతావు?
2 గంటలు చదువుతా.
ఓకే, పెద్ద అయితే ఏమవుతావు?
పెద్ద డాక్టర్ అయినా, ఇంజనీర్ అయినా, పోలీస్ అయినా.
ఓకే.